నమస్కారం అండి
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు. Dhana Trayodashi Dhana Trayodashi రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? ముఖ్యంగా Dhana Trayodashi అనగానే లక్ష్మీ అమ్మవారి పూజ. లక్ష్మీ అమ్మవారి పూజ ఏ సమయంలో చేయాలి? ఇంకొక సందేహం ఏంటి అంటే అసలు Dhana Trayodashi ఏ రోజున జరుపుకోవాలి, ఇరవై తొమ్మిదా ముప్పయా అనే సందేహం చాలా మందిలో ఉంది. దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. వీటన్నిటికంటే తెలుసుకునే ముందు ముందు దీపావళి అనే పదానికి అర్థం తెలుసుకుందాం. దీపావళి అని అంటే దీపముల యొక్క వరుస. అంటే ఈ సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రజలందరిలో చాలా మటుకు ఐదు రోజుల పండుగ చేసుకుంటారు. అంటే Dhana Trayodashi, నరక చతుర్దశి, అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ, ఈ ఐదు రోజులు. కానీ చాలా చోట్ల కొన్ని ప్రాంతాలలో మూడు రోజుల పండుగగా చేసుకుంటారు. అంటే Dhana Trayodashi, చతుర్దశి, అమావాస్య.
అమావాస్య.
అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ద్వాదశి తిథి ఉంది.
ఓకే.
తరువాత ఇరవై తొమ్మిదో తారీఖు మొత్తము Trayodashi తిథి పది గంటల ముప్పై నిమిషాల తర్వాత ముప్పయో తారీఖు రోజున మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు ఈ యొక్క Trayodashi తిథి ఉంది. కాబట్టి వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో చాలామంది ఏమనుకుంటారంటే సూర్యోదయానికి ఏ తిథి ఉందో ఆ తిథి నాడు ఆ పండుగ చేసుకోవాలని అనుకుంటారు.
అవును.
అయితే వాస్తవానికి కొన్ని కొన్ని పండుగలు చేసుకునేటువంటి సందర్భంలో శివరాత్రి అనుకోండి, రాత్రిపూట చేసుకునే పండుగ, అలాగే హోళీ పగలుపూట చేసుకునే పండుగ, అలాగే ఇంకా పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రాత్రిపూట పౌర్ణమి ఉండాలి. అలాగే ఈ యొక్క Trayodashi తిథికి సంధ్యా సమయంలో ఉండాలి Trayodashi తిథి. కాబట్టి సంధ్యా సమయంలో Trayodashi ఉన్నది ఇరవై తొమ్మిదో తారీఖు రోజున. అంటే దీని వెనక ఉన్నటువంటి గాథ గనక మనం గమనించుకున్నట్లయితే ఇంద్రుని యొక్క అహంకారానికి బాధపడినటువంటి లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోతుంది వైకుంఠం నుంచి తన తండ్రి అయినటువంటి సముద్రుడి దగ్గరికి. మళ్ళీ అమ్మవారిని తీసుకురావాలి, ఎందుకంటే లక్ష్మీ కళ పోవడం వల్ల, లక్ష్మి అంటే డబ్బు కాదమ్మా, కళ, ఒక అందమైనటువంటి స్థితి అని అర్థం.
ఓకే.
సంతోషము, లక్ష్మీ కళ అంటే సంతోషము. ముల్లోకాల్లో సంతోషాదులు లేకుండా పోయాయి. విచారవదనంతో ప్రజలందరూ ఉన్నప్పుడు అందరూ ఆ విష్ణుమూర్తిని వేడుకొనగా అప్పుడు ఈ క్షీరసాగర మథనం అనేటువంటిది జరిగింది. ఆ క్షీరసాగర మథనంలో ఉచ్చైశ్రవం అంటే రెక్కలు కలిగినటువంటి గుర్రం, తెల్లటి ఐరావతం, అలాగే పారిజాత పుష్పము, హాలాహలము, లక్ష్మీదేవి, వీళ్ళందరూ ఉద్భవించారు.
విష్ణుమూర్తి కూడా ధన్వంతరి అవతారంతో ఈ రోజునే అనగా త్రయోదశి తిథి రోజున జన్మించడం జరిగింది. అందుకే చాలామంది ఆయుర్వేదంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ Dhana Trayodashi రోజున ధన్వంతరి హోమం చేస్తారు. ఎందుకంటే అనారోగ్యం, అపమృత్యు భయ దోషము తొలగిపోతుంది.
ఓకే.
ఎందుకు ధన్వంతరి అవతరించాల్సి వచ్చింది అని అంటే, లోకకంటకమైనటువంటి హాలాహలం అనగా ఆ విషం అనేటువంటిది పైకి వచ్చినప్పుడు అనగా ఉద్భవించినప్పుడు దాన్ని స్వీకరిస్తాడు.
విషయం.
ఆ ఈశ్వరునికి మళ్ళీ తిరిగి మృత్యుంజయుని చేయడం కోసమే ధన్వంతరి ఆయుర్వేద పితామహ అమృత కలశ హస్తం పట్టుకొని వచ్చాడు.
ఆహాహా.
ఈ విధంగానే మోహిని అవతారం ఇవన్నీ కూడా ఈ తదనంతరంగా వచ్చినటువంటివి.
ఓకే. ఓకే.
అయితే ఈ లక్ష్మీ పూజ ఎప్పుడు కూడాను సంధ్యా సమయంలోనే చేయాలి. సూర్యాస్తం అయిపోయిన తర్వాత, ఎందుకనంటే సూర్యాస్తం అయిన తర్వాత చీపురు ఊడవకూడదు.
అవును.
కానీ ఇంట్లో ఖచ్చితంగా పొద్దున ఎట్లా అయితే దీపాలు పెట్టుకుంటామో సాయంత్రం సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేసుకుంటాం. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి వచ్చి వెళుతుంది, నన్ను పూజించారా లేదా దీపారా దీపం అంటే లక్ష్మీదేవి చాలా ఆనందపడుతుందట.
ఆహా.
అందుకనే లక్ష్మీ యొక్క అనుగ్రహం కోసం ఈ ఐదు రోజుల పాటు దీపావళి పండుగ వరుసగా ఇంట్లో మొత్తం కూడా చుట్టుపక్కల ఆవరణలంతా కూడా దీపాలు పేరుస్తారు. కాబట్టి సంధ్యా సమయంలో ఈ యొక్క Dhana Trayodashi రోజున అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున సంధ్యా సమయంలో లక్ష్మీ పూజ చేయాలి.
అంటే కరెక్ట్గా సమయం ఏమైనా చూసుకోవాలా గురుగారు?
సమయం ఉంటుందమ్మా. ఎందుకనంటే లక్ష్మీ అమ్మవారికి ఉన్నటువంటి నామాల్లో చంచలాయ నమః, చపలాయ నమః అంటే ఒక చోట స్థిరంగా ఉండదు.
ఉండదు.
అమ్మవారు ఈ రోజున ఉద్భవించింది త్రయోదశి తిథి రోజున. కాబట్టి ఆ ఉద్భవించినటువంటి అమ్మవారిని ఒడిసి పట్టుకొని మన ఇంట్లో స్థిరంగా ఉంచుకోవాలి. అంటే ఉన్నటువంటి ద్వాదశ లగ్నాలలో స్థిర లగ్నాలలో ఈ పూజ చేసుకోవాలి.
ఓకే.
స్థిర లగ్నాలు ఏంటి? వృషభం, సింహం, అలాగే వృశ్చికం మరియు కుంభం.
ఓకే.
ఇవి స్థిర లగ్నాలు. ఈ స్థిర లగ్నాలలో ప్రత్యేకమైనది వృషభం. ఎందుకంటే నవగ్రహాలలో లక్ష్మీదేవి అధిష్టాన దేవతగా ఉన్నటువంటి గ్రహం ఏదంటే శుక్రుడు. కాబట్టి శుక్రునికి సంబంధించిన లగ్నం వృషభ లగ్నం, స్థిర లగ్నం. కాబట్టి ఖచ్చితంగా త్రయోదశి తిథి రోజున ఆ రోజున సంధ్యా సమయంలో వృషభ లగ్నం ఉంటుంది. ఎప్పటి నుంచి వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి పూజా విధానము క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. అనగా సూర్యాస్తమయం ఆ రోజున ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. కాబట్టి సూర్యాస్తమయం అయిన తరువాత వెంబడే చేపట్టాల్సినటువంటి మొట్టమొదటి మొట్టమొదటి విధానము యమదీపం అనేటువంటిది పెట్టాలి.
ఆహా.
ఇంటిలో తలుపు దగ్గరనైనా, సింహద్వారం దగ్గరనైనా, లేదా ఆవరణలో దక్షిణ దిక్కు వైపు దీపము వెలగాలి.
అంటే సుమారు ఆరున్నర ఏడు ఆ ప్రాంతంలో.
ఐదు నలభై రెండు నుంచి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల మధ్యకాలంలో యమదీపం పెట్టాలి.
ఓకే.
అంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని దాని మీద మళ్ళీ ఇంకొక మట్టి ప్రమిద తీసుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఒక ఒత్తి మాత్రమే వెలిగించాలి. వెలిగించి ఉప్పు ఉప్పు ఉంటుంది కదమ్మా, ఆ ఉప్పుని ఒక గళ్ళ ఉప్పుని ఒక రాశిగా పోసి దాని మీద యమదీపం పెట్టి అది ఆ దీపము దక్షిణ దిక్కు వైపున చూడాలి. ఆ విధంగా యముడికి నమస్కారం చేయాలి.
ఏక ఒత్తి ఎందుకని గురువుగారు?
మనకు ఎప్పుడైనా కానీ దక్షిణ దిక్కు వైపున విధానంలో దీపారాధన చేసేటప్పుడు ఒకే ఒక్క సందర్భంలో పెడతాం.
అవును, చనిపోయిన.
ఎప్పుడు మరణించినటువంటి వారి యొక్క తల దక్షిణం వైపు ఉంటుంది, పెట్టి వారి తల దగ్గర ఒక దీపం ఆరాధన చేస్తాం. దేవతా పూజల్లో మూడు దీపాలు, సాధ్యం త్రివర్తి సంయుక్తం స అజ్యం అంటే ఆ ఆవు నేతితో కలిసినటువంటి మూడు వత్తులు కలిపినటువంటి ఒక వత్తి.
అవును, మూడు ఒత్తులు.
కానీ ఇక్కడ ఒక వత్తే పెట్టాలి, మూడు వత్తులు కలిపి కాకుండా ఒక వత్తినే పెట్టి అప్పుడు దక్షిణం వైపున పెట్టాలి.
అవును, దక్షిణం.
పెట్టి యముడికి ఒకసారి నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సంధ్యా సమయంలో ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత మనకు ఎప్పుడు ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు వృషభ లగ్నం ఉంది. ఈ వృషభ లగ్నంలో సంబంధించినటువంటి లక్ష్మీ పూజ చేసుకోవాలి.
లక్ష్మీ పూజ.
లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలి అని అంటే వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా ఈ యొక్క Dhana Trayodashi సందర్భంగా అక్టోబర్ ముప్పయో తారీఖు రోజున ఈ లక్ష్మీ అనుగ్రహం కోసం వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ కోసం, వివాహం కోసం, ఉద్యోగం కోసం, దాంపత్య సమస్యల కోసం మరియు అపమృత్యు భయం దోషం తొలగిపోవడానికి లక్ష్మీ మూలమంత్ర సంపూర్తి లక్ష్మీ సూక్త హోమాలతో పాటు ధన్వంతరి హోమాలు కూడా పర్ హెడ్ పదిహేను వందలకు చేయించడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసం నెల రోజుల పాటు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా జరిపించడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి వివరాలు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక లక్ష్మీ పూజ ఎప్పుడు చేసుకోవాలి? లక్ష్మీ పూజ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చక్కగా ఆనందంగా చేసుకోవాలి. లక్ష్మి అంటే నవ్వుతూ ఆనందంగా చేసుకునేటువంటి పూజ, అంటే సంతోషముగా ఉండాలి. ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు వృషభ లగ్నం ఉంటుంది. మీకు ఇంతకుముందే చెప్పానమ్మా నేను మాటల సందర్భంలో, ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి అదృష్టం మనకు.
అవును,
మళ్ళీ ఇటువంటి అదృష్టం కలగాలంటే పన్నెండు సంవత్సరాలు నిరీక్షించాలి.
అంత అదృష్టం అంటే ఏంటండి అది?
అంత ఎందుకనంటే నవగ్రహాలలో ధనకారకుడు ఎవరంటే గురువు, విద్యాకారకుడు గురువు, పనులలో అనుకూలత కావాల్సిన వాడు గురువే, ఇవ్వాల్సిన వాడు, కీర్తి ప్రతిష్టలకి కూడా గురువే, ముఖ్యంగా సంతానాన్ని ప్రసాదించేవాడు కూడా గురువే.
ఓకే. గురుడు. అవును.
సంతానం మంచిగా ఉండాలన్నా ఈ ఐదు గురువు దగ్గర ఉంటాయి. అటువంటి గురువు వృషభ లగ్నంలో ఈ సంవత్సరం ఉన్నాడు.
ఆహా.
మళ్ళీ అట్లాంటి గురువు వృషభ లగ్నంలో రావాలి అంటే పన్నెండు సంవత్సరాలు నిరీక్షించాలి.
పన్నెండు.
అంతటి విశేషమైనటువంటి రోజు ఈ యొక్క Trayodashi ఇరవై తొమ్మిదో తారీఖు అక్టోబర్ రోజున. అంతేకాకుండా లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా వృశ్చికంలో ఉన్నాడు. అందువల్ల గురు శుక్రులు పరస్పరం వీక్షణ చేసుకుంటున్నారు. ఎంతటి విశేషమైనటువంటి దివ్యమైనటువంటి ముహూర్తం అంటేనమ్మా ఈ క్రోధినామ సంవత్సరంలో ధనముతో, దాంపత్య సమస్యలతో, మనోవైకల్యముతో బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా Dhana Trayodashi రోజున చెప్పినటువంటి సమయంలో గనక లక్ష్మీ పూజ చేసుకుంటే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుందమ్మా, అందులో సందేహం లేదు.
ఏ రకంగా చేయాలి గురువుగారు పూజ?
మొట్టమొదలుగా గణపతి యొక్క అనుగ్రహం తీసుకోవాలమ్మా. గణపతిని నమస్కారం చేసుకొని నిండైన మనస్సుతో నాకున్నటువంటి సమస్య పరిష్కారం కావడం కావడం కోసం నేను లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను, అనుగ్రహించు స్వామి అని గణపతిని నమస్కారం చేసుకొని తదనంతరం ఆ యొక్క లక్ష్మీ విగ్రహం వెండితో చేసిందైనా, రాగితో చేసినదైనా, లేదా ఇత్తడితో చేసినదైనా కనీసము లక్ష్మీ రూపు దొరుకుతుంది. వెండి రూపైనా, బంగారు రూపైనా, ఇత్తడి రూపైనా, లేదు ఐదు రూపాయల కాయిన్.
ఓకే.
ఎందుకు ఐదు రూపాయల కాయిన్ అన్నానంటే మనకు ఐదు అనేటువంటిది లక్ష్మీప్రదం, బుధునికి సంబంధించినటువంటిది. కాబట్టి ఈ లక్ష్మీప్రదమైనటువంటి రోజున మనం ఐదు రూపాయల కాయిన్ పెట్టైనా కానీ పూజ చేసుకోవాలి.
ఓకే.
గణపతి అనుజ్ఞ తీసుకుంటాం. ఇక అందరికీ తెలిసిందే, లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అనేటువంటి యొక్క ధ్యాన శ్లోకంతో లక్ష్మీ అమ్మవారిని ధ్యానం చేసి అమ్మవారిని స్థిరంగా ఉండమని ప్రార్థించి తదనంతరం అమ్మవారికి అభిషేకం చేయాలి.
ఓకే.
అభిషేకం చేసేటప్పుడు ఇక్కడ ఒక చిన్న క్లారిటీ, ఒక సందేహం నివృత్తి చేస్తానమ్మా. ఇప్పుడు మీరున్నారు అంటే మీ ఇంటికి మీ అక్కయ్య వాళ్ళు, మీ బంధువులు ఎవరో వచ్చారు, మీ వారు కూడా మీ పక్కన ఉన్నారు. మా ఇంట్లో పలానా ఫంక్షన్ ఉందండి, గృహప్రవేశం ఉంది, లేకపోతే పిల్లవాడికి నామకరణం ఉంది, రండి అని చెప్పి మీకు ఒక్కరికి బొట్టు పెడితే మీరు వెళ్తారా?
లేదు, పిలు అవును అవును
మీ వారిని కూడా పిలుస్తారు కదా, ఖచ్చితంగా పిలవాలి కదా. ఎందుకు రాలేదమ్మా ఆ రోజునంటే నన్ను నా భ నా భర్తను పిలవకుండా నన్ను పిలిచారు, ధర్మంగా లేదు కాబట్టి నేను రాలేదని సమాధానం చెప్తారు మీరు.
అవును అవునండి.
అదే విధానం కూడా ఇక్కడ కూడా చాలామంది ప్రేక్షకులు ఏం చేస్తున్నారంటే తన భర్త అయినటువంటి నారాయణుని పిలవకుండా లక్ష్మిని పిలుస్తున్నారు.
అవును.
లక్ష్మి సంతోషంగా రాదు, నామమాత్రంగా వస్తుంది. నారదుడు అడిగాడు, అమ్మా నీ నామాల్లో చంచలాయనే ఉంది, ఎందుకు ఆ నామాన్ని ఆ స్థిరాన్ని ఎందుకు అలా చేసుకుంటావు, నీ నామాన్ని ఎందుకు స్థిరత్వం చేసుకుంటావు, ఎప్పుడు చంచలంగా ఎందుకు ఉంటావు అంటే ఈ క మానవులందరికీ కూడా స్వార్థం ఎక్కువ, నన్ను నా భర్తను పిలవకుండా నన్ను పిలుస్తున్నారు, అందుకే ఒక చోట నేను ఎప్పుడూ ఉండను, నా భర్తను పిలిస్తే కూడా నేను సంతోషంగా, నా భర్త వెంటే నేను కదా. అందుకనే కలియుగ అర్చామూర్తి వెంకటేశ్వర స్వామి హృదయంలో హృదయలక్ష్మి ఉంటుంది.
కుల అవును.
కాబట్టి వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు, మీరు ఎప్పుడు లక్ష్మీదేవత ఆరాధన చేసినా పక్కన ఖచ్చితంగా నారాయణుని కూడా పూజ చేయండి.
పూజించండి.
అందుకనే చక్కగా నారాయణుని కూడా మంత్రాన్ని పూజ చేసి ఆవాహన చేసి తదనంతరం అభిషేకం, ఓం నారాయణాయ నమః అనుకుంటున్నాం, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఏమి రావండి మాకు మంత్రాలు రావు, మాకు ఏమి రావంటే నారాయణాయ నమః మహాలక్ష్మీ నమః అనుకుంటూ అభిషేకం చేసి వస్త్రము ఇచ్చిన తర్వాత అలంకరణ చేసిన తర్వాత లక్ష్మీ గవ్వలని ఉంటాయమ్మా, పసుపు రంగులో ఉంటాయి.
అవునండి.
ఆ లక్ష్మీ గవ్వలు నూట ఎనిమిది తీసుకునైనా, లేకపోతే లక్ష్మీ తామర గింజలు ఉంటాయి, తామర గింజలు నూట ఎనిమిది అయినా, లేదు గులాబీ పుష్పాలు వాటితోనైనా లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేయండి.
ఓకే.
పూజ చేసిన తర్వాత ధూపదీప నైవేద్యం, నైవేద్యముగా బిల్వ ఫలం, మారేడు ఫలం కానీ, అరటి పండ్లు కానీ, లేకపోతే బెల్లం పాయసం, కొబ్బరి పాలతో చేసినటువంటి బెల్లం పాయసం విశేషం అది.
ఓకే.
ఆ బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ Trayodashi దారభ్యత ఐదు రోజుల పాటు సంధ్యా సమయంలో కనుక లక్ష్మీ పూజ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, ఈ సంబంధించినటువంటి దాంపత్య సమస్యలు తొలగిపోతాయి, సంతానం చాలా అభివృద్ధిలోకి వస్తారు.
ఓకే.
అలాగే వారి కుటుంబము ఏదైనా అపనిందలు పాలైతే అపనిందలు తొలగిపోతాయి. ఇంకా చెప్పాలి అని అంటే మంచి ఉద్యోగం భర్తకి పిల్లలకి లభిస్తుంది. అన్నిటికంటే మించి మంచి సంతానం కూడా కలుగుతుంది.
ఓకే.
ఈ లక్ష్మీ పూజ ఈ యొక్క Dhana Trayodashi రోజున చేయడం వల్ల అది ఐదు రోజులు కూడా సంధ్యా సమయంలోనే చేయాలి.
పూజ చే ఐదు రోజులు ఇదే విధంగా పూజ చేయాలి. ఓకే. ఇదే సమయం అండి?
ఇదే సమయంలో చేసుకుంటే ఇంచుమించు ఇదే సమయంలో, ఎందుకంటే సూర్యాస్తమయం ప్రతిరోజు మారుతుంటుంది కదా, ఇంచే ఇంచుమించు ఇదే సమయం.
అవును.
అలాగే వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా గమనించాల్సింది, మనము తర్వాత వీడియోలలో దీపావళి పండుగ ముప్పై ఒకటి తారీఖున, ఒకటో తారీఖున, లక్ష్మీ పూజ దీపావళి పండుగ రోజున ఎప్పుడు చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, నరక చతుర్దశి రోజున ఎటువంటి నియమాలు పాటించాలనే విషయాలు కూడా తర్వాత వీడియోల్లో తెలుసుకుందాం.
గురుగారు, Dhana Trayodashi రోజు విషయమే ఇంకొక డౌట్ నాకు. ఆ రోజున బంగారం కొనాలని చెప్పి కొంతమంది, లేదు బంగారం కొనాల్సిన అవసరం లేదు దానాలు చేయాలని చెప్పి కొంతమంది అంటుంటారు. నిజంగా వీటిలో అసలు మనం ఏం చేయాల్సి ఉంటుందంటారు?
మనకు అక్షయ తదియ రోజున, అక్షయ తృతీయ రోజున బంగారం కొంటారు.
అవును.
కానీ అక్కడ మనము క్షయము కానటువంటిది, అటువంటిదే Dhana Trayodashi కూడా క్షయం కానటువంటిది. కాబట్టి గ్రామ్ బంగారం కొంటే వంద గ్రాముల బంగారం వస్తుందని కాదు. అక్కడ ఏదో సినిమాలో చెప్పినట్టు ఆకాశం నుంచి లక్ష్మీదేవి వచ్చి పడుతుంది, దుట్టి పడుతుంది, దుట్టి పడుతుంది అనగానే ఎక్కడెక్కడెక్కడ స్వామి అన్నట్టు చెప్పినట్టు ఉంటుంది.
రెట్టింపు అవుతుంది. <laughs>
కాబట్టి ఇక్కడ ఆ రకంగా మనం భావన చేయకూడదు. మనం చేసుకోదలిచినటువంటిది దానములు చేసుకోవాలమ్మా.
ఓకే.
శాస్త్రంలో ఎక్కడా కూడా ఈ సంబంధించినటువంటి బంగారం అప్పు తెచ్చుకొని కొనమని చెప్పండి. అప్పు తెచ్చుకొని లేదా శక్తి కోరిక ఉండి బంగారం తెచ్చుకుంటే కాదమ్మా. ఈ సమయంలో దానం చేయాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలి.
ఓకే.
కాబట్టి దానాది కార్యక్రమాలు ఏదైనా చేయొచ్చు. వృద్ధులకి అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు చేయొచ్చు Dhana Trayodashi. అవన్నీ కూడా మీరు ముప్పయో తారీఖు రోజున పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఆ రోజున ఉన్నటువంటిది కూడా ఈ రోజున ధన్వంతరి జయంతి.
ఓకే.
ధన్వంతరిని కూడా చక్కగా పూజ చేసిన వాళ్ళకి అపమృత్యు భయ దోషాలు కూడా తొలగిపోతాయమ్మా.
ఓకే. ఇప్పుడు దానాలు అన్నారు కదండి, ఎటువంటివి దానం చేయాల్సి ఉంటుంది?
దానము అనేటువంటిది శక్తి కొలది ఏదైనా చేయొచ్చమ్మా. నన్ను అడిగితే ఒక దేవాలయంలో కానీ ఇంకెక్కడైనా ప్రార్థనా మందిరం దగ్గర కూడా పది మంది అనాథలు ఉంటారు. వారికి తినడానికి రొట్టె, బన్ రొట్టె అయినా బిస్కెట్లైనా ఇచ్చినా చాలు. శక్తి ఉన్నవాడైతే పెద్దగా చేసుకుంటాడు. శక్తి లేని వాళ్ళు యాభై రూపాయలు పెడితే పది బిస్కెట్ ప్యాకెట్లు వస్తాయి కదమ్మా, చాలు, పది మందికి పంచినా చాలు.
అవును.
అది తృప్తితో చేయాలి.
శక్తి మేర నాకు ఇదే శక్తి ఉంది అనే భావంతో చేస్తే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. మనం చేసుకున్న పుణ్యం ఎక్కడికి పోదు.
హ్మ్.
మనం ఈ రోజున వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల మన ఐదు వేలు నోట్లో పోతున్నాయంటే మన తాత ముత్తాతలు వాళ్ళు చేసినటువంటి పుణ్యం అనేటువంటి విషయం గమనించుకోవాలి. మన శక్తి ఏం కాదు, మన గొప్పతనం కూడా ఏమీ లేదు.
హ్మ్.
అంతేకాకుండా పితృదేవతల్ని కూడా ఆరాధన చెయ్యాలని శాస్త్రం చెప్పబడుతుంది.
ఆ రోజున.
ఈ యొక్క Dhana Trayodashi నుంచి మొదలుకొని విశేషంగా ఐదు రోజుల పాటు అమావాస్య రోజున మనం పూర్తి.
ఓకే. ఎన్ని రోజుల పాటు? ఐదు రోజుల పాటు.
ఎందుకనంటే భాద్రపద కృష్ణ పాడ్యమి నుంచి పితృపక్షాల నుంచి పితృదేవతలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళీ తిరిగి పోయేటువంటి రోజున ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున, దీపావళి పండుగ రోజున వాళ్ళ పితృలోకానికి పోతారు.
హ్మ్. ఆ! అవును. దీపావళి రోజు.
అందుకనే ఈ Trayodashi నుంచి పితృ పితృదేవత మీదుగా వాళ్ళ అన్నదాన కార్యక్రమాలు విశేషంగా చేయవచ్చు.
ఓకే. ఓకే.
అది
సంతోషం గురుగారు. నర మన Dhana Trayodashi విశిష్టతను, ఆ రోజు చేయాల్సిన కార్యక్రమాలను చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.